ఒంగోలు మంగమూరు రోడ్డు శ్రీ అచలానంద ఆశ్రమంలో దసరా శరన్నవరాత్రులు ఆశ్రమ నిర్వాహకులు శ్రీ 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 పరిపూర్ణ సిద్ధానంద స్వామి ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. సోమవారం మొదటి రోజు అమ్మవారికి చండీ మహాదేవి అలంకరణలో దర్శనమిచ్చారు. ఆశ్రమాన్ని విద్యుత్ కాంతులతో సుందరంగా అలంకరించారు. ఈ సందర్భంగా స్థానిక భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని తీర్థప్రసాదాలు స్వీకరించారు.
జై వీరబ్రహ్మ.
జై వీర బ్రహ్మ జై గోవిందమాంబ జై.
లేదు హరిహరులకు మిన్న గురు పరబ్రహ్మము కాళికాంబమైన బ్రహ్మ విద్యవు నీవ, సర్వదర్శనముల సారమీవ, శత సహస్రకోటి శాస్త్రార్థములు నీవ, కాళికాంబ హంస కాళికాంబ. మొదటి పద్యం గురువును సంబంధించిన. ఎవరైతే శరణాగత భావంతో సర్వదర్శనముల సారమీవ, శత సహస్రకోటి శాస్త్రార్థములు నీవా. ఈ పద్యం సారాంశం ఏంటి? పరమగమ్యమైన బ్రహ్మ విద్య నీవా అంటే జీవి దేహం నుంచి వెళ్ళిన తర్వాత మోక్షం పొందడానికి పొందేటటువంటి విద్యని మనం బ్రహ్మ విద్య అంటాం.
జరుగుతున్నాయి. ఈరోజు పూజ్యపాద గురుదేవులు వారు అచలానందాశ్రమ అధిష్టాన దైవం గురుదేవులు అచలానంద స్వామి వారి యొక్క జన్మదినం ఈ రోజుతో ప్రారంభమవుతున్నాయి. చండీ, గాయత్రి, అన్నపూర్ణ, లక్ష్మి, కామాక్షి, లలిత, సరస్వతి, కనకదుర్గ, మహాకాళి, రాజరాజేశ్వరి అంటే ఆఖరి రోజు గోవిందమాంబ. ఈరోజు 11 అవతారాలు వచ్చిన ఈ సంవత్సరం ఈ 11 అవతారాలతో మనం పూజ జరుపుకుంటాం. విశేషించి నవరాత్రుల యొక్క ప్రత్యేకత ఏంటంటే భిన్నత్వంలో ఏకత్వం, బహుదేవతారాధన మనది భారతీయ సాంప్రదాయంలో. అందువలన అన్ని రూపాలు ఏ ఆలయంలో మూల విరాట్ ఎవరు ఉంటారో ఆమెకి మనం అన్ని అలంకారాలు చేసుకుంటాం. అంటే దీని అర్థం ఏంటంటే అన్ని స్వరూపాలు తానే అని భావన చేస్తూ, నిజం కూడా అదే, తత్వం కూడా అదే. కాబట్టి అమ్మవారు వివిధ రూపాల విస్తరించితివేవా అన్నట్లుగా అన్ని రూపాల్లో తానే విస్తరించి ఉన్నది. అమ్మవారిని సేవించుకోవడం ద్వారా అయితే ఈ నవరాత్రుల్లో మాత్రం ఏ రోజు అవతారాన్ని ఆ రోజు మనం సేవించుకోవాలి. ఒక్కొక్క అవతారం ఒక ప్రత్యేకత ఉన్నది, ప్రత్యేకమైన శక్తి, ప్రత్యేకమైన అనుగ్రహం ఉన్నది. అందువల్ల ఎవరికి ఏ అనుగ్రహం అవసరమో వాళ్ళ అనుగ్రహాన్ని ఆమె ద్వారా పొందుతాం. ఆరోగ్యం, ఐశ్వర్యం, భోగం, భాగ్యం, విద్య, ఉద్యోగం, చదువు, ఇవన్నీ అన్నీ ఇచ్చమ్మ ఆవిడే. కాబట్టి మనసారా శిరస్సు వంచి ఆమె పాదాల మీద పెట్టి మనస్ఫూర్తిగా ఎవరు ఏం కోరుకున్నా ఆమె ఇస్తుంది తప్పకుండా. కోరుకోవడంలో లోపం ఉంటే తప్ప ఆమె ఇవ్వడంలో లోపం ఉండదు. అందువల్ల మనసు పెట్టి శ్రవణ మననాదుల నిరింగి నియతి కలిగి జ్ఞాననిష్ట మెలిగి కర్మ సంచయముల కాల్చును గురుమూర్తి అన్నాడు వీరబ్రహ్మేంద్ర స్వామివారు. అందువల్ల మనసు పెట్టి సేవిస్తే కర్మలు కూడా తీసేస్తుంది అని చెప్పాడు అమ్మవారు. మనసు పెట్టి సేవిస్తే కర్మలు కూడా పోతాయి. కనుక సర్వకర్మలు పోయిన తర్వాత ఏమవుతుంది? స్వచ్ఛంగా ఉంటాం. స్వచ్ఛంగా ఉన్న వాళ్ళు ఏమవుతారు? మోక్షానికి పెడతారు. అప్పుడు మనకి మోక్షార్హత వస్తుంది. అందువల్ల ఆరోగ్యం రావాలన్నా, ఐశ్వర్యం రావాలన్నా, భోగం రావాలన్నా, భాగ్యం రావాలన్నా, సంపదలు రావాలన్నా, చివరికి మోక్షం రావాలన్నా అమ్మవారే కారణం. అమ్మవారిని మనస్ఫూర్తిగా సేవించి అన్ని రకాల అనుగ్రహాలను పొంది చివరిగా మోక్షగమనం అవుతాం. కాబట్టి చివర గోవిందమాంబ అమ్మవారు అనుగ్రహకారిణి. ఆ క్షేత్రంలో మూల విరాట్ ఆమె కనుక ఆమె చివరిగా మనకేమిస్తుంది? అన్నీ ఇచ్చి చివరిలో ఆమె పాదాల్లో మనల్ని ఐక్యం చేసుకుంటుంది. జీవి యొక్క చర్మలక్ష్యం ఏంటి? మోక్షమే. అందువల్ల మన అందరం మోక్షానికి వెళతాం. ఈ ఉండగా సుఖము సంతోషం, తర్వాత మోక్షం. అమ్మవారిని సేవించాలి, తరించాలి. ప్రతిరోజు రండి, అందరూ అమ్మవారిని దర్శించండి. 8 గంటల నుంచి ప్రవచనాలు ఉంటాయి. 9 గంటల నుండి ప్రసాద వితరణ ఉంటుంది. అమ్మవారి ప్రసాదం సేవించండి.
ఈ మళ్ళీ వచ్చే నవరాత్రుల వరకు కావాల్సినటువంటి దివ్య శక్తులను అందుకోండి, అమ్మవారిని అనుగ్రహాన్ని పొందండి. విశ్వజనీనమైనటువంటి శక్తి అమ్మవారిది, విశ్వవ్యాపితమైన శక్తి అమ్మవారు. గాలి ఆవలనే విచ్చుతున్నది, ఆకాశం ఆవలనే నిలబడింది, అగ్ని ఆవలనే మండుతూ ఉన్నది, <clears throat> వాయువు ఆవలనే వీస్తుంది, భూమి ఆవలనే నిలబడింది, ఈ యొక్క సముద్రం జలాలు ఆవలనే ఉన్నాయి, పంచభూతాలు ఆవలనే నడుస్తున్నాయి, 33 కోట్ల దేవతలు ఆవలనే నడుస్తున్నారు, ఈ సృష్టి మొత్తం ఆమెలే నడుస్తున్నది, 14 లోకాలను ఆమె నడిపిస్తున్నది, సకల జీవరాశిని ఆమె నడిపిస్తున్నది, 84 జీవరాశులకి ఆహారం ఆమె ఇస్తున్నది, జ్ఞానం ఆమె ఇస్తున్నది, జీవితాన్ని ఆమె ఇస్తున్నది, ఆమె నడిపిస్తున్నది. అలాంటి జగజ్జాన్ని సేవించి ముక్తి పొందాం. శ్రీ గురుభ్యో నమః.